హలో, గుడ్ ఈవినింగ్ అండి. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఈవినింగ్ సడన్గా వర్షం పడిందండి. 1.5 అవర్ నాన్ స్టాప్గా. మామూలు వర్షం కాదు, బీభత్సమైన వర్షం. కాలనీ అంతా నీట మునిగింది. చూడండి మా కాలనీ నీట మునిగిన కాలనీ. కార్లు మునిగి దాదాపు సగానికన్నా ఎక్కువ మునిగిపోయాయి కార్లు. కార్లు, బైక్స్ అన్నీ, మనుషులు కూడా నడుముల లోతు నీళ్ళు వచ్చాయి మనుషులకి. చూడండి బైక్, అదిగో బైక్, సగం బైక్ మునిగిపోయింది. ఇగో ఇళ్ళకు, ఇంట్లో చేరిన నీరు, ఇంట్లోకి వచ్చే సోఫాలు, సామాన్లు, వస్తువులు అన్నీ పాడైపోయాయి. అదిగో చూడండి, మొత్తం కాలనీ అంతా నీట మునిగిందండి. ప్రతి ఇంట్లో నీళ్ళు వచ్చేది. చూడండి పాపం సామాన్లు అన్నీ అదిగో. బాబా, ఇదంతా మళ్ళీ సామాన్లన్నీ నీట్ చేసుకోవడం, ఇల్లంతా నీట్ చేసుకోవడం ఎంత కష్టము. చూడండి, వీళ్ళందరూ మా కాలనీ వాళ్ళు. చూడండి ఎట్లా తడుచుకుంటూ తడుచుకుంటూ వర్షంలో తడుస్తూ నీళ్ళల్లో నడుస్తున్నారు.
పెద్ద రేపు ఫోటో మనకు పేపర్లో వస్తాయా?
పేపర్లో రావాలి.
ఖచ్చితంగా.
పోండి పోండి.
వస్తాయి అంటే పేపర్ మంచిగానా? అది ఈనాడే అది.
ఇంట్లోకి ఎన్ని వచ్చాయి చూడండి నీళ్ళు.
ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ముందర.
ఇదంతా ఇల్లే, ఇంట్లోకి వచ్చాయి నీళ్ళు.
దానివల్ల వాటర్ అన్ని మన లోపు ఒకటే దగ్గర స్టాగ్నెంట్ అయ్యి.
ఇదంతా ఇప్పుడు ఎట్లా క్లీన్ కావాలి? కబోర్డ్స్ అన్నీ పాడైతున్నట్టున్నాయి. బైకులు కూడా మునిగినాయి చూడండి. బైక్ తోసుకుంటూ నడవట్లేదు, బైకులు తోసుకుంటూ వెళ్తున్నారు ఆయన. ఫ్రిడ్జ్, సామాన్లు అన్నీ నీళ్ళు వచ్చేసినాయి.
గాడ గాడ ముందట అది మొత్తం
మమ్మల్ని తీసావా? మమ్మల్ని తీసావా?
ఆ ఇంజన్ చూడు అంటున్నా.
రోడ్లన్నీ నదుల్లాగా కనిపిస్తున్నాయి చూడండి,
నా డ్రైవర్ కనిపించాలి ఫోటోలో.
ఇగో మేము కూడా కనబడాలి,
నదుల్లాగా పారుతున్నాయి.
కనబడాలి మేము. వస్తున్నాం విజయ్,
వస్తున్నా వస్తున్నా.
ఈ కింద ఎక్కడ దాకా నీళ్ళు వస్తున్నాయి చూడు, ఎక్కడ దాకా నీళ్ళు వస్తున్నాయి.
మరీ ఘోరం, డ్రాయర్లే తడిచిపోతున్నాయి.
అరే మ్యాన్ హోల్ ఉంటుంది.
నేను కనబడతలేదు. ఇది నన్నుది కొంచెం.
విజయ్ ఇట్లా.
తీసిన సార్.
ఇప్పుడు దాకా నీకు చెప్పినా, నా డ్రాయర్ తడిచిపోయింది అని ఫోన్ చేసిన నడుస్తుంటే.
అవు. ఇగో ఈయనది మొత్తం పిచ్చలు కనబడ్డాడు.
మంచిగా పెట్టు సార్, ఒకటి తెలుస్తుంది, అది కూడా ఒకటి.
పెట్టిండు.
తీసిన సార్.
చాలా ఇది.
వాళ్ళందరిది.
మీది కానీ, మీది కానీ అన్న.
విజయ్ ఇక్కడ ఈ బండిది.
తీసి నాకు పెట్టు.
అరే బండి తీద్దాం, బండి తీద్దాం.
మంచిగా చేయను, బ్లర్గా తీయకు.
గీ బండిది, గా బండిది.
ఎంత పాపం సార్, ఈ నీళ్ళు అడ్డం వేసి మట్టి
పుణ్యానికి వచ్చినాయి, తక్కువ ధరకు వచ్చాయని కట్టుకున్నావు.
ఆ,
వీళ్ళ ఇంట్లో నీళ్ళు పోలే, వీళ్ళ ఇంట్లో నీళ్ళు పోలే.
పోయినాయి.
పోయినాయి.
ఇగో గాలే దిక్కుకు పోయినాయి.
గేట్ హైట్ కనిపిస్తుంది, పోయినాయి.
దీనికంటే ఒక ఫీట్ తక్కువ ఉంటుంది అది.
పోయినాయి పోయినాయి.
ఆ డిగ్రీకి పట్టుకున్నాను.
ఇగో సీను, ఇప్పుడు ఇంకా రోడ్డు అవుతుంది, ఇంకా ఎక్కువ రోడ్డు పెరుగుతుంది.
వేస్తే అదే కాదు సార్, ఇప్పుడు ఇది కాదు, ఈ ఫ్లో కరెక్ట్ చేస్తే.
మీరు ఆ రోడ్డు అది వాటర్, ఆ వాటర్ బంద్ చేయండి.
ఆ.
How can we stay here?